రైల్వే అండర్ బ్రిడ్జి పనులకు ఇరవై ఎనిమిది కోట్ల నిధులు తెచ్చిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి మల్కాజ్గిరి నియోజకవర్గంను అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో ఉంచుటయే తన ముఖ్య కర్తవ్యమని ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి అన్నారని పత్రికా విలేకరులతో కార్పొరేటర్లు అన్నారు. కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. కార్పొరేట్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. కార్పొరేటర్లు శాంతి శ్రీనివాస్ రెడ్డి, సబిత, అనిల్ కిషోర్, డోలి రమేష్ మాట్లాడుతూ సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులతో అలుపెరగని కృషితో మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఎనిమిది ఆర్ఓబీలకు అనుమతి లభించిందని, ఎనలేని కృషితో అల్వాల్ డివిజన్ను సుచిత్ర నుండి భూదేవి నగర్ మధ్యన బీహెచ్ఈఎల్ క్వార్టర్స్ వద్ద ఇరవై ఎనిమిది కోట్లతో అనుమతి పొందడం జరిగిందని, దానికి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డికి కృతజ్ఞతలు తెలియపరిచారు. రానున్న రోజుల్లో ఎన్నో అభివృద్ధి పథకాలు తీసుకుని వచ్చి అగ్రగామిగా నిలపడమే ముందున్న కోరిక అని తెలియపరిచారు. అంతేకాకుండా గత నలభై సంవత్సరాలుగా మల్కాజ్గిరి మరియు కంటోన్మెంట్ ప్రాంతంలోని ప్రజలు రైల్వే గేటు సమస్యలు ఎదుర్కోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న తరుణంలోని సంతోషకరమైనటువంటి వార్త ప్రజలకు తెచ్చాడని భావిస్తూ ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని టీఆర్ఎస్ కార్యకర్తలు అనిల్ కిషోర్ గౌడ్, ఢిల్లీ పరమేశ్వర్, లింగారెడ్డి, శోభన్ బాబు, చరణ్ గిరి, మోషన్ ప్రశాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మనకు ఆర్యూబీ శాంక్షన్ అయ్యింది కాబట్టి మన రాజశేఖర్ గారు, ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి అన్న గారు రోజు ఎక్కడెక్కడ వెళ్ళాలో, ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుందో, ఏమేం ప్రామిస్ చేసిండో అవన్నీ చేయాలనే కోరికతోని మమ్మల్ని కూడా కలుపుకుంటూ మీరు కూడా రండమ్మా, మీరు కూడా వస్తే మీకు కూడా అవగాహన వస్తుంది అని తీసుకెళ్తున్నారు. సో మాకైతే పెద్ద సంతోషం విషయం ఏంటంటే వన్ థర్టీ త్రీలో మచ్చబొల్లారంలో తుర్కపల్లిది ఎన్నో ఏండ్ల నుంచి ఉంది, అక్కడ అట్లనే ఉంది. జనప్రియ దగ్గర అది కంటోన్మెంట్ ప్లస్ జిహెచ్ఎంసీకి రెండు సంబంధించిన విషయం కాబట్టి ఎన్నో ఏండ్ల నుంచి, నలభై యాభై ఏండ్ల నుంచి ఆ ప్రాబ్లం ఉంది. అది కూడా శాంక్షన్ అయ్యింది. కాకపోతే తుర్కపల్లిలో మండే నుంచి వర్క్ స్టార్ట్ అవుతుందని అదొక సంతోషం. మళ్ళీ ఇది కూడా తొందరలో స్టార్ట్ అవ్వడం అని. ఇంతకుముందు కనకారెడ్డి అంకుల్ ఉన్నప్పుడు కూడా బాక్స్ డ్రైన్ చేసినప్పుడు కూడా అక్కడ ఉన్న వెస్ట్ వెంకటాపురం వాళ్ళు కూడా స్కూల్స్కి, కాలేజ్కి, లయోలా కాలేజ్కి పోవడానికి చాలా ఇబ్బంది అవుతుందన్న, one one hour forty five minutes fifteen minutes wait చేయాల్సి వస్తుంది, ఏమైనా చేయండి అని అప్పుడు కూడా అడిగిరు. మా అదృష్టం ఏంటంటే మూడు ఎమ్మెల్యేలతో మేము పనిచేస్తున్నాము. చాలా ఏండ్ల నుంచి చూస్తున్నాం మేము. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి వెస్ట్ వెంకటాపురం చూస్తున్నాను కాబట్టి ఇది ఎన్నో ఏండ్ల నుంచి అన్ని పెండింగ్ ఉన్న వరకు మా ఎమ్మెల్యే గారు రాజశేఖర్ అన్న గారు ఇది తొందరలో చేస్తున్నారు కాబట్టి మేమందరం చాలా సంతోషంగా ఉన్నాము. ఈ ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయో పెండింగ్, ఇంకా మా మా బొల్లారంలో కూడా చాలా పెద్ద ఇష్యూ ఉంది, అది కూడా దేవుడి దయ వల్ల తొందరగా శాంక్షన్ చేపిస్తే అంతకన్నా ఏం అదృష్టం ఉండదు. చాలా thank you.